అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు సంక్రాంతి కానుకగా మరొకసారి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి ఇరవై ఆరు వేల రూపాయలనైతే జమ చేయబోతున్నారు. ఇక ఈ డబ్బులు ఎప్పటి నుంచి జమ అవుతుంది, ఎందుకు జమ చేస్తున్నారు, ఏ రైతులకు జమ అవుతుందనే సమాచారాన్ని మనం ఇప్పుడే వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను అయితే అమలు చేస్తుంది. ఇందులో భాగంగా మనకు తాజాగా మనకు రైతుల ఖాతాల్లోకి rythu bharosa pm kisan కింద ఉచిత పంటల బీమా పథకం కింద సున్నా వడ్డీ రాయితీ కింద డబ్బులు అయితే జమ చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అప్పట్లో చాలామందికి అర్హత ఉన్నా కూడా డబ్బులు అయితే జమ కాలేదు. అటువంటి రైతులందరికీ కూడా మరొకసారి అప్లై చేసుకోమని గత నెల అంటే డిసెంబర్ గత సంవత్సరం డిసెంబర్ ముప్పై తేదీ వరకు కూడా అవకాశం అయితే కల్పించింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక తాజాగా ఆ డబ్బులను అయితే నిన్నటి రోజున మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి వారి యొక్క ఖాతాల్లోకి అయితే జమ చేయడం జరిగింది. ఇక గతంలో ఎవరైనా ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, అలాగే వారి యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ లేకపోవడం వల్ల, ఇలా అనేక కారణాల చేత ఎవరికైతే డబ్బులు పడలేదో వారందరికీ కూడా నిన్న మధ్యాహ్నం నుంచి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అనేవి చెక్ చేసుకోండి, మీకు డబ్బులు వస్తుందో రాదో తెలిసిపోతుంది. ఒకవేళ మీకు డబ్బులు రాకుండా ఉంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి rythu bharosa కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు మీకు డబ్బులు వస్తుందా రాదా అనేది మీరు తెలుసుకోవచ్చు. ఇది అనమాట ప్రస్తుతానికి రైతులకు సంబంధించి మరొకసారి ఈ రెండు పథకాలు లేదా మూడు పథకాల డబ్బులు అయితే జమ అవుతుంది. ఒకసారి చెక్ చేసుకోండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోండి.